జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీకు శ్రమలుండడం మేలే. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, సేవకుల మీద దాడులు జరుగుతున్నాయి. అనేక ప్రాంతాల్లో మరి చాలామంది కేసు బుక్ అవి జైల్లో కూడా ఉంటున్నారు. ప్రతి దైవ సేవకులు సేవకురాల కొరకు ప్రార్థనలు చేయండి. వారు చాలామంది హాస్పిటల్ చికిత్స కూడా పొందుతున్నారు. ప్రార్థన చేయండి. అలాగే మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకొని ప్రభు రాకకే సిద్ధపడతాం. ఈరోజు వాక్యం 1 సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం 6వ వచనం. రాజైన దావీదు ఫిలిష్తీని హతము చేసి తిరిగి వస్తుండగా ఇశ్రాయేలు స్త్రీలు మరి తంబూరుతోనూ బూరలతోనూ నాట్యమాడుతూ దావీదును ఎదుర్కోవాలని వచ్చినారు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ మనకి సమస్యలు వచ్చినప్పుడు లేదా మన బంధువులు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది. ఆ సమస్య తొలగిపోయినప్పుడు లేదంటే ఆ ఇబ్బంది తొలగిపోయినప్పుడు దాన్ని చాలా ఆనందంగా మనం పంచుకుంటాం, సంతోషంగా ఉంటాం, చాలా సర్ప్రైజ్ చేసుకుంటాం కదండి. అయితే దేవుడు కొన్ని శ్రమలు మన జీవితంలో వెంటర్ చేస్తాడు, కొన్ని కొన్ని వస్తాయి. దాన్ని నీ జీవితంలో ఎంత ప్రయోజనం చేయాలో ఆయనకి తెలుసండి. హల్లెలూయా. ఉదాహరణకి దావీదు గారు ఒక గొర్రెలు కాసుకున్న వ్యక్తే. తనకి ట్రైనింగు ఎక్కడ ఏం జరగలేదు. శ్రమలు అనుమతి చేశారు తన జీవితంలో. గొర్రె పిల్ల వల్ల సింహం పట్టుకెళ్ళిపోతే సింహంతో యుద్ధం చేసి గొర్రె పిల్లను కాపాడుకున్నాడు. ఎలుగుబంటిని యుద్ధం చేసి గొర్రె పిల్లను కాపాడుకున్నాడు. అంతే, ఆ శోధనలు ఆ రెండు జయించాడు. ఆ రెండు జయించుకుంటూ కొన్నాళ్ళు సాగిపోయాక ఫిలిష్తీని జయించాడు. హల్లెలూయా.
మరి ఆ ఫిలిష్తీయుని జయించడం వల్ల ఆ ఊర్లో ఉన్న ఆ ఇజ్రాయెల్ స్త్రీలు అందరూ కూడా దావీదుని ఎదుర్కోవడానికి కంబూరుతోని సిటారాలతోని నాట్యమాడుతూ దావీదుని ఎదుర్కోవడానికి వచ్చారంట. హల్లెలూయా. శ్రమలు ఉండడం మనకి మేలే కదండి. శ్రమ ఉండడం వల్ల అది మనల్ని తొట్టెళ్ళిపోకుండా మనల్ని చెక్కుతూ ఉంటుంది. మనకి శ్రమ లేదనుకోండి, ఏ శ్రమ లేదు, తినడం తాగడం పడుకోవడం అంటే దేవుని స్తుతిస్తావా? అసలు దేవుడి మాట వింటావా? దేవుడు మాట వినలేని వారికి కొన్ని శ్రమలు అనుమతిస్తాడు దేవుడు. అది సరైన బలహీనత అవ్వచ్చు, లేదా ఏదో సమస్య అది కుటుంబంలో ఉంటుంది. అది ఆ సమస్య అయిన ముళ్ళు తొలగిపోవాలంటే నువ్వు అధికంగా దేవుడికి సమీపగా ఉండాలి. హలే సమస్యలు మనం చూడం, అంటే సమస్య వెనకాల ఉన్న బహుమానం మనం చూడం, సమస్యను చూస్తాం. అది మనకి ఎదురు దెబ్బలా ఉంటుంది, లేదా ఒక కొత్త పెద్ద కొండలా ఉండొచ్చు, లేదా గొలియల్లా అతని సమస్య ఉండొచ్చు. అలాంటి సమస్య మరి అక్కడ ఇజ్రాయెల్ ప్రజలందరూ ఆ సమస్యను ఎదుర్కొన్నారు కదా. ఆ సమస్య తొలగిపోయాక వారంత పండగలు సంబరాలు చేసుకున్నారండి అక్కడ. మన జీవితంలో కూడా సమస్య ఉంది. ఆ సమస్య ఎప్పుడు తొలగిపోలో ఏంటో తన నిర్ణయం కాలంలోనే అది తొలగుతుంది. అంతవరకు నువ్వు బేజరైపోకూడదు, భయకంతులు గురవ్వకూడదు, ప్రభువు వైపు చూడాలి. అది నేర్చు. శ్రమ నీ వెద్దున వచ్చినప్పుడు నువ్వు అనుకో, ప్రభా నా పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభా, నేను ఈ శ్రమ లేకపోతే నీ మాట విన్నాను ఉంచవా, నీ కృప నాకు చాలయ్యా, తట్టుకునే శక్తిని కూడా నువ్వే దయచే, దీని వెనకాల మేలయ్యి ఉందో నాకు బయలుపరిచేయని ప్రార్థించాను నువ్వు. అంతే తప్ప అయ్యో నాకు ఎందుకు ఈ శ్రమ, అయ్యో నాకు ఎందుకు ఈ రోగం, నాకు ఎందుకు ఈ కన్నీళ్ళు, ఏంటి నాకు ఈ సమస్య, ఏంటి ఇది, ఇదంతా దేవుడు నీ జీవితంలో ఒక సాక్ష్యం తయారు చేస్తున్నాడని సంగతి మర్చిపోకు సుమా. హల్లెలూయా. దావీదు గారి విషయంలో దేవుడు కొత్త తలుపులు ఏమీ తెరవలేదండి. జగత్ పునాది వేయకముందే ఆ తలుపులు తెరుస్తున్నాయండి, ఆ ప్రణాళిక వేస్తుంది. జగత్ పునాదులకు వేయకముందే ఎక్కడి నుంచి ఎక్కడికి ఒకసారి దావీదు గారి స్టోరీ మొత్తం అంతా మనం చూసుకుంటే చరిత్ర గ్రంథంలో కానీ మన బైబిల్లో మరి ఫస్ట్ ఓపెన్ చేయగానే ఎవరెవరు ఏ వంశావళి కూడా అన్నీ కూడా మనకు కనబడతాయి ఏంటి. మరి అంత దేవుడు ఎంత ప్రణాళికతో అన్నీ సిద్ధపరిచాడండి. ఆ సిద్ధపరిచాడు కాబట్టి అవి పొందుకున్న ఆ సమయంలో మనకి కొన్ని ఎదురవుతూ ఉంటాయి. ఆ ఎదురేతలు మనం ఎదుర్కొంటూ ముందుకు వెళ్తే విజయం యెహోవాదే. హల్లెలూయా. దావీదు గారికి ఒక సమస్య కోసం ఒక దేవదూతను పంపలేదండి ఆ సమస్య తొలగించమని. లేదా నీకు నీ విషయంలో చూసుకుంటే నీకు ఏదో ఒక దేవదూతను పంపించి మాట సాయం చేయించలే దేవుడు.
సమస్య వెనక ద్వారాగానే నీకు మాట సాయం దొరుకుతుందని సమస్యని నీ ముందుకు విడుదల చేశాడండి. హల్లెలూయా. దావీదు గారి విషయంలో కూడా సమస్యనే ముందుకు పంపించాడు. తర్వాతే తను గొప్ప రాజుగా ఎంపికయ్యాడండి. హల్లెలూయా. ఈ సమస్య వెనకాల నేను సింహాసనం ఎక్కుతాను, దేవుడు నన్ను అభిషేకించాడు, నన్ను రాజుగా చేస్తాడని ఏ కోసం ఎక్కడ ఆలోచించలేదు. దేవుడి ప్రణాళిక ఏముందో, దేవుడి ఉద్దేశం ఏముందో, దేవుడి ఉద్దేశం దేవుడు ప్రణాళిక కోసం కనిపెట్టి మరి ఆయన దేవుని స్తుతించుకుంటూనే ఉన్నాడు తప్ప ఎక్కడా కూడా అవ్వలేదండి. ఎక్కడ కూడా తన కోసం చెప్పుకోలేదు. దావీదు గారు మరి యెషయా ద్వారా అభిషేకించడం జరిగింది, అన్నీ జరిగినాయి. అయినా సరే అభిషేకించిన వాణ్ణి అని కూడా ఎక్కడ గర్వించలేదండి. మనలో చాలామంది సేవకులే కాదు, సేవకురాలే కాదు, చాలా కొన్ని గర్విష్ఠ పనులు చేస్తూ ఉంటారు. దానివల్ల దేవుడితో ఎక్కువ జలకాలు తింటారు, చాలా అనారోగ్య పాలవుతున్నారు, చాలా సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. కొన్ని కొన్ని దేవుడిచ్చిన సమస్యలతో ఎదుర్కొని ముందుకు వెళ్ళవలసింది ఆ ఒక పక్షాన్ని చూసుకోవాలి మనం, అంతే తప్ప మనం చేసే పనులకి వల్ల సమస్యలు తెచ్చుకోకూడదు. సౌలు తన చేసే ప్రవర్తన వల్ల సమస్య కొని తెచ్చుకున్నాడు. దావీదుకు వచ్చిన సమస్య వల్ల మేలును పొందుకున్నాడు. ఏది గొప్పదంటారు? సౌలుదా, దావీదు గారిదా? చెప్పండి. నేనైతే చెప్తాను, దావీదు గారిదే. సౌలుని దేవుడే వెన్నుకొని దేవుడే అధికారంలో పెట్టాడు. కానీ దేవుడి మాటకి విధేయత చూపించలేదు. శ్రమ వచ్చినప్పుడు సోదమ్మాల దగ్గరికి వెళ్ళిపోయాడు. శ్రమ వచ్చినప్పుడు వాళ్ళ వీళ్ళ బతిమాలుకున్నాడు, దేవుడి వైపు చూడలేదు. కానీ శ్రమ వచ్చినప్పుడు యెహోవా వైపు చూసి స్తుతించిన వాడు దావీదండి. హల్లెలూయా. తనకు ఆ సమస్య మేలు కింద మార్చుకున్నాడండి. మనం కూడా సమస్య వచ్చినప్పుడు వారి వద్ద, వీరి వద్ద, వీళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి పరిగెట్టను కదా, కానీ ఉన్న చోట మోకరించి ప్రార్థించు. ప్రభా, ఈ సమస్య నాకు మేలా కీడా, నీవే నాకు బయలుపరిచని అడుగు. దేవుడు మాట్లాడే దేవుడండి, మనకి బయలుపరుస్తాడు. దావీదు జీవితంలో అనుమతి ఇచ్చిన ప్రతి శోధన, ప్రతి సమస్య తనకు ఒక విజయం అనుగ్రహించిందండి. గొలియాతులంత సమస్య కూడా ఒక విజయం అనుగ్రహించాడు దేవుడు. మన వెనకాల ఒక సమస్య ఉంది, ఆ సమస్యని మనకి జీవి కిరీటం తెచ్చేలా దేవుడు చేస్తాడు. ఆ సంగతి తెలుసా మీకు? జీవి కిరీటమే ఈ దావీదు గారు కూడా పొందుకున్నారు. ఎప్పుడూ అనుకోలేదు తను. దేవుడు అభిషేకించాడు, ఏదో ప్రణాళిక కలుగున్నాడు, ఏదో ప్రణాళిక అనుకున్నాడు తప్ప అంత మరి విజయం చూస్తాడని అనుకోలేదు. అంత ఆ ఊరు ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్న స్త్రీలందరూ కూడా దావీదుని ఎదుర్కోవడానికి వచ్చారంట. దావీదు కోసం కంబూరులతో కీర్తనలతో మరి నాట్యమాడుకుంటూ మరి పరవశిస్తూ ఆ ఊరు ఊరంతా కదిలిపోయారంటే అండి. సరే, ఎంత జీవి కిరీటం ఇచ్చాడో దేవుడు, ఎంత గొప్పగా సింహాసనం మీద కూర్చోబెట్టాడు, ఎంత గొప్పగా సన్మానం చేశాడు దావీదుకి. అనుకున్నాడండి దావీదు గారు. తల్లిదండ్రులే సన్మానించలేదు, ఏ రోజు గౌరవంగా మాట్లాడింది లేదు అన్నతమ్ముళ్ళు. కానీ అలాంటి వారు ఊరు ఊరంతా గౌరవించేలాగా దేవుడు నిలబెట్టాడండి. శ్రమ మేలే కదండి దావీదు గారి జీవితంలో. అయితే నీ జీవితంలో నా జీవితంలో కూడా శ్రమ మేలేనండి. ప్రార్థన చేద్దాం. దావీదు గారి విషయంలో జగత పునాది ముందు ప్రణాళిక వేశాడు. దూరాలు ముయ్యబడ్డాయి అనుకోవచ్చు, కానీ ఆ దూరాలు తెరిచున్నాయి. అందులోకి ప్రవేశించడానికి చాలా సమయం పట్టింది దావీదు గారికి కదా. మన జీవితంలో కూడా మనుషులు ఎన్నో దూరాలు ముయ్యవచ్చు. మన జీవితంలో ఇవ్వాల్సిన చేతులు కూడా బిగపెట్టుకుని ఉండొచ్చు, అది కూడా దేవుడు చేయొచ్చు అలాగా. కానీ దేవుడు నీ కొరకు నా కొరకు గొప్ప దూరం ఒకటి తెరిచాడు. ఆ దూరంలోకి మనం ప్రవేశించాలంటే మన ప్రవృత్తి యావత్తుకి అధికారం ఆయనకి ఇవ్వాలండి. హల్లెలూయా. నీవు అధికారాన్ని దేవుడికి ఇస్తే దేవుడు నిన్ను సువర్ణంగా మారుస్తాడు. కొండ కుమ్మరి చేతికి వెళ్ళాకే అది రూపురేఖలు రుద్దుకుంటుంది. అలాగే మనం పరకుమ్మరి చేతిలోకి వెళ్ళాకే రూపురేఖలు దిద్దుకుంటామండి. అంతేకాదు, సమస్యలు లేనిదే మనం గమ్యానికి చేరలేమండి. సమస్య ఉండడం మనకు మేలే. సమస్యలు మనకి ఎంతో అది మేలే చేస్తుంది తప్ప కీడు తలపించదు. కాబట్టి ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, మీరు ఏ సమస్యలతో, ఏ కన్నీటి సమస్యలతో, ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో నలిగిపోతున్నారేమో, ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట, నీకు ఆ సమస్య ఉండడం నీకు మేలే. దేవుడి సమస్య పాపం చేసేలా పెట్టడండి, ఇబ్బంది పడేలా ఉంటే తప్ప. ఆ ఇబ్బంది పడినప్పుడు దేవుడి వైపు చూస్తే నీ వెడల విశాలమైన దూరాలు దేవుడు తెరుస్తాడండి. హల్లెలూయా. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకుని ప్రార్థించండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.